హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు కథ పరిచయం లేని పెళ్లి పార్ట్ ఫైవ్. భూమి నొప్పితో హా అని గట్టిగా అరుస్తుంది. ఆకాష్ వెంటనే తన నడుమును వదిలేసి భూమి నోటికి తన చెయ్యి అడ్డుగా పెడతాడు. హే అరవకు, అమ్మ వాళ్ళకి వినిపిస్తుంది అంటాడు ఆకాష్ భూమి నోటిపై చేయి తీస్తూ. నొప్పిగా ఉంది అని తడబడుతూ చెప్తుంది భూమి. మన ఫస్ట్ నైట్ అయ్యే వరకు ఇలాంటివి తప్పవు అని చెప్పానుగా నీకు అంటాడు ఆకాష్. అత్తయ్య గారు తొందరగా రమ్మన్నారు నన్ను అని పాఠంలా అప్పచెప్పింది భూమి. అమ్మ పేరు చెప్పి తప్పించుకుంటున్నావు అన్నాడు ఆకాష్. వెళ్ళు అని ఒక వేలితో సైగ చేశాడు ఆకాష్. ఆకాష్ భూమిని వెళ్ళమనగానే దేవుడిచ్చిన వరంగా ఫీల్ అయ్యి వంటగది వైపు పరుగు తీసింది భూమి. అందరూ టిఫిన్ చేయడానికి కిందికి వచ్చారు. ఆకాష్ కూడా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. అతని వైపు కూడా చూడటం లేదు భూమి. ఆకాష్ మాత్రం భూమిని దొంగ చూపులతో గమనిస్తూనే ఉన్నాడు. టిఫిన్ వడ్డిస్తుంది భూమి. నువ్వు కూడా కూర్చో భూమి, శాంతి వడ్డిస్తుంది అంది సావిత్రి. లేదు అత్తయ్య, ఈరోజు మాత్రం నేనే వడ్డిస్తాను అంది చిరునవ్వుతో భూమి. నోట్లో ముద్దని పెట్టుకుంటూ ఎందుకు ఈరోజేంటి స్పెషల్ అని అడిగాడు ఆకాష్. ఈరోజు టిఫిన్స్ అన్నీ భూమినే చేసింది అంది సావిత్రి ఉత్సాహంగా. అవునా అన్నాడు ఆకాష్. టేస్ట్ చాలా బాగుంది, దీనికి ఇంత బాగా వచ్చా వంటలు అనుకున్నాడు మనసులో ఆకాష్. భూమి ఆకాష్ని చూసి టిఫిన్ ఎలా ఉందో చెప్తే ఈయన సొమ్మేమైనా పోతుందా అని మనసులో తిట్టుకుంటుంది భూమి. అందరూ టిఫిన్ చేసి సోఫాలో కూర్చున్నారు. భూమి వంటగదిలో పని చేసుకుంటుంది. మామ్ డాడ్, నేను ఆఫీస్కి వెళ్తాను, టైం అవుతుంది అన్నాడు ఆకాష్. అలాగే నాన్న, నీ భార్యకి కూడా చెప్పు అంది సావిత్రి. ఏంటమ్మా అది భూమి వైపు చేయి చూపిస్తూ? అది ఈ ఇంటి కోడలా పని మనిషా? పుట్టింట్లో పడ్డ కష్టాలు సరిపోవా, ఇక్కడ కూడా ఆ పనే చెయ్యాలా? నువ్వైనా కొంచెం చెప్పమ్మా దానికి అని చెప్పి ఆకాష్ కోపంగా వెళ్ళిపోయాడు. పది నిమిషాల తర్వాత భూమి వచ్చి అత్తయ్య మీరు కాఫీ తాగుతారా అని అడిగింది. చూడు భూమి, నువ్వేమి పని మనిషివి కావు, ఇంటి కోడలివి. అది కావాలా ఇది కావాలా అని అడగడం కాదు, నీకేది కావాలన్నా ఆర్డర్ వెయ్యాలి నువ్వు అని కాస్త కోపంగా చెప్పింది సావిత్రి. భూమికి ఏమీ అర్థమవ్వక అత్తయ్య నేనేదైనా తప్పు చేశానా అని భయపడుతూ అడిగింది భూమి. నువ్వేమీ తప్పు చేయలేదమ్మా, నీ స్థానాన్ని గుర్తు చేస్తున్నాను నేను అంది ప్రేమగా భూమి తలపై చేయిపెట్టి.
నువ్వు ఈ పనులు ఏమీ చెయ్యకూడదు. అన్నీ పనిమనిషి చూసుకుంటుంది అంది సావిత్రి. లేదు అత్తయ్యా! నేను చిన్న చిన్న పనులన్నా చేస్తాను. నాకు పని లేకపోతే ఏమీ తోచదు అంది భూమి. అలాగే చెయ్యు. కానీ మీ ఆయన కంట్లో పడకు పని చేస్తూ. వాడికి కోపమెక్కువ అంది నవ్వుతూ సావిత్రి. అలాగే అత్తయ్యా అని చెప్పి అత్తయ్యా అత్తయ్యా అని మొహమాటంగా పిలిచింది భూమి. భూమి వైపు చూసి ఏంటమ్మా అని అడిగింది సావిత్రి. నీకేమైనా కావాలా అంటే ఆర్డర్ వెయ్యు అంతేకాని మొహమాట పడకు అంది సావిత్రి. నాన్నతో మాట్లాడాలని ఉంది ఒకసారి ఫోన్ చేస్తారా అని అడిగింది భూమి. ఏంటమ్మా మీ నాన్నపై బెంగ పెట్టుకున్నావా అంది సావిత్రి. అదేం లేదు అత్తయ్యా! పెళ్ళి అయిన దగ్గర్నుండి మాట్లాడలేదు అందుకే మాట్లాడాలనిపిస్తుంది అంది భూమి. ఇదిగో తీసుకో అని ఫోన్ ఇచ్చింది సావిత్రి. అది స్మార్ట్ ఫోన్ కావడంతో భూమికి ఫోన్ ఎలా వాడాలో తెలియక అత్తయ్యా మీరే ఫోన్ చేసి ఇవ్వండి అంది భూమి. సావిత్రి సుందరంకి ఫోన్ చేసి భూమికి ఇచ్చి మాట్లాడమని చెప్పి తను వెళ్ళిపోయింది. హలో నాన్నా అంది భూమి. భూమి గొంతు గుర్తుపట్టిన సుందరం తల్లీ భూమీ బాగున్నావా అని అడిగాడు సుందరం. నేను బాగున్నాను నాన్నా మీరు ఎలా ఉన్నారు? పిన్ని, తమ్ముడు ఎలా ఉన్నారు అంది భూమి. అందరం బాగున్నాం తల్లీ. అల్లుడుగారు, అత్తయ్య, మావయ్య నిన్ను బాగా చూసుకుంటున్నారా అన్నాడు సుందరం. భూమి కాసేపు మౌనంగా ఉండి చాలా బాగా చూసుకుంటున్నారు అని చెప్పింది. భూమి మాటల్లో బాధ కనిపించింది సుందరంకి. ఏమైందమ్మా ఏదైనా సమస్యా అని అడిగాడు సుందరం కంగారుపడుతూ. అలాంటిది ఏం లేదు నాన్నా అని చలాకీగా చెప్పింది భూమి. నేను చదువుకోలేదని ఆయనతో చెప్పలేదా అన్నా అంది భూమి. ఎవరితో అల్లుడుగారితోనా? నేను చెప్పానమ్మా అన్నాడు సుందరం. అల్లుడుగారితో నీ చదువు విషయం చెప్పగానే మనిషికి జీవితంలో చదువు అవసరం మాత్రమే అంతే తప్ప చదువే జీవితం కాదు అని చెప్పాడమ్మా అల్లుడుగారు. అవునా నాన్నా చాలా సంతోషం ఆయనకి ఈ విషయం తెలుసు అదే చాలు అంది భూమి. ఏమ్మా నీతో ఏమైనా అన్నారా అల్లుడుగారు అన్నాడు సుందరం. అలాంటిదేమీ లేదు నాన్నా ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. సరే నాన్నా ఉంటాను అంది భూమి. అలాగే అమ్మా జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సుందరం. అమ్మో ఈయన మామూలోడు కాదు అన్నీ తెలిసి నన్ను ఏడిపించాలని అలా అరిచారనుకుంటా నాపై. ఇంటికి రానీ వచ్చాక చెప్తాను అనుకుంది మనసులో భూమి.
కానీ పాపం ఆమెకు తెలియదు కదా ఆకాష్ ఎదురుగా వెళ్ళగానే తన మూగదైపోతుందని. చూస్తుండగానే రాత్రి అయిపోయింది. ఆకాష్ ఇంట్లోకి వచ్చి పెద్ద పెద్దగా అరుస్తున్నాడు. రూమ్ లో ఉన్న భూమి ఆకాష్ అరుపులకి బయటకు వచ్చి చూసింది. భువనేశ్వర్ పై ఆకాష్ అరుస్తున్నాడు. జాబ్ లో ఎలాంటి వారినంటే అలాంటి వారిని అపాయింట్ చేసుకుంటారా? వాడి వల్ల ఈరోజు మీటింగ్ లో నేను తలదించుకోవాల్సి వచ్చింది క్లయింట్స్ ముందు. టైమ్ కి డిజైన్స్ పూర్తి చేయలేదు వాడు అని గట్టిగా అరుస్తున్నాడు ఆకాష్. లేదు ఆకాష్, నేను వాడి ఎక్స్ పీరియన్స్ చూసాకే జాబ్ ఇచ్చాను అన్నాడు భువనేశ్వర్. వాణ్ణి జాబ్ లోంచి తీసేశా మరొక ఫ్రీలాన్సర్ కోసం పేపర్ యాడ్ ఇవ్వాలి. ఇంకో డిజైనర్ జాబ్ లో జాయిన్ అవ్వడానికి ఎంత టైమ్ పడుతుందో. అన్నీ టైమ్ వేస్ట్ పనులు. ఈ క్లయింట్సేమో త్రీ డేస్ తర్వాత వస్తాన్నారు డిజైన్స్ రెడీ చేసి పెట్టమని చెప్పారు. ఇప్పుడు ఎలా డీల్ చేయాలో ఈ ప్రాజెక్ట్ ని అని టెన్షన్ పడుతున్నాడు ఆకాష్. Don't worry నాన్నా, నేను ఏదో ఒకటి చేస్తాను అన్నాడు భువనేశ్వర్. ఆకాష్ హడావిడిగా తన గదికి వెళ్ళిపోయాడు. ఏంటి ఇంత కోపంగా ఉన్నారు ఈయన అని మనసులో అనుకుంది భూమి. భయం భయంగా ఉన్నా ధైర్యం చేసి ఆకాష్ దగ్గరికి జ్యూస్ తీసుకుని వెళ్ళింది భూమి. ఆకాష్ అదే కోపాన్ని మెయింటైన్ చేస్తూ గట్టిగా ఫోన్ లో మాట్లాడుతున్నాడు పి. ఏ వాసుతో. జ్యూస్ ఇద్దామని వచ్చిన భూమి ఆ అరుపులకి ఉన్నచోటే నిలబడిపోయింది భయం నిండిన చూపులతో ఆకాష్ ని చూస్తూ. ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగి చూశాడు ఆకాష్. భూమిని చూసి ఏంటి అని మామూలుగా అడిగినా అతని బేస్ వాయిస్ కి కోపంగా అడిగినట్లే ఉంది భూమికి. జూ జ్యూస్ అని తడబడుతూ చెప్పింది భూమి. నాకు చాలా చిరాగ్గా ఉంది జ్యూస్ వద్దు ఏమొద్దు. నువ్వు నా కళ్ళ ముందుకి రావద్దు నా కోపం తగ్గేంతవరకు అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు ఆకాష్. ఆఫీస్ లో ఏదో జరిగితే నేనేం చేశాను ఈయనకి నాపై కోప్పడుతున్నారు అనుకుని కళ్ళల్లో నుండి నీరు కారుస్తుంది భూమి. ఆకాష్ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అదే పొజిషన్ లో ఉంది భూమి. భూమిని చూసి నేనేంటి దీనిపై ఇలా అరిచాను? ఇది మళ్ళీ ఫీల్ అయినట్టుంది అనుకున్నాడు మనసులో ఆకాష్. టీ షర్ట్ వేసుకుంటూ భూమి ముందుకు వచ్చాడు ఆకాష్. భూమి గడ్డం పట్టుకుని తలపైకి ఎత్తాడు. సన్నటి కాలువలాగా ఆమె బుగ్గలపై నుండి కన్నీరు ధారలు చూసి హే పిచ్చిదానా! ఇంత చిన్న విషయానికి చిన్నపిల్లలా ఏడుస్తున్నావేంటి అంటూ ఆకాష్ బొటనవేలితో భూమి కన్నీళ్ళను తుడిచాడు.
సారీ అనవసరంగా అరిచాను నీపై అన్నాడు ఆకాష్. మీకు ఇది అలవాటే కదా అని గబుక్కున అనేసింది భూమి. ఏమన్నావ్ అని కాస్త గంభీరత్వంగా అడిగాడు అతను. అయ్యో ఇలా అనేశానేంటి భూమి నిన్నెవడూ కాపాడలేడు ఇక అనుకుంది మనసులో భూమి. ఏమీ లేదు అన్నట్టుగా తల ఊపింది భూమి. మనసులో ఏదో ఉంటే కానీ ఇలా మాటలు బయటకు రావు. అని భూమి భుజాలను గట్టిగా పట్టుకొని అడిగాడు ఆకాష్. భూమి ఏదైతే అది అయ్యింది. అడిగేసెయ్ భయపడకు అని తనకు తానే ధైర్యం చెప్పుకుంటూ. ఆకాష్ ని చూడకుండా కింద మొహం వేసి నేను చదువుకోలేదని మా నాన్న మీతో పెళ్ళికి ముందే చెప్పారట కదా! మరి మరి నిన్న నాతో అంత కఠినంగా ఎందుకు మాట్లాడారు అని భయం భయంగా అడిగింది భూమి. హో నేను ఆఫీస్ కి వెళ్ళగానే సి ఐ డిలా ఎంక్వైరీ చేశావన్నమాట అన్నాడు అతను. భూమి ఏం మాట్లాడకుండా సైలెంటుగా ఉండిపోయింది. మరి ఏం చేయమంటావ్? నువ్వేమో బుట్టబొమ్మలా రెడీ అయ్యి వచ్చావు ఫస్ట్ నైట్ గదిలోకి. నన్ను నేను ఆపుకోవడానికి నీతో గొడవపడ్డట్టు యాక్ట్ చేశాను. బావుందా నా యాక్టింగ్? నా ఫ్రెండ్స్ కూడా చాలాసార్లు అన్నారు సినిమాల్లోకి హీరోలా చెయ్యమని. అసలే హ్యాండ్సమ్గా ఉన్న అందగాణ్ణి కదా అన్నాడు ఆకాష్. మీ యాక్టింగ్ కోసం నాతో అంత కఠినంగా మాట్లాడాలా అనుకుంది భూమి మనసులో. భూమి చేతిలో ఉన్న గ్లాస్ని తీసుకుని ఒక్కసారిగా మొత్తం జ్యూస్ని తాగేశాడు ఆకాష్. ఒక చేతిలో గ్లాస్ మరొక చేతితో భూమి నడుము వెనక నుండి చెయ్యి వేసి గబుక్కున అతని దగ్గరికి లాక్కున్నాడు. అతని కౌగిలికి రెండు చేతులు అడ్డుపెట్టి ఆమె అతని మొహం చూడలేక కిందకు చూస్తుంది. తెలియకుండానే వణుకుతున్నాయి ఆమె పెదవులు. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఆశగా ఆమె పెదవులను అతని పెదవులతో జతకలిపాడు ఆకాష్. అతని కౌగిలితోనే భూమి మనసులో అలజడి కలగడంతో అతనికి సహకరించింది భూమి. పెదవులను వదిలి నెమ్మదిగా అతని పెదవులు ప్రయాణం కిందకు జారుతున్నాయి. శంఖంలా ఉన్న మెడను మొత్తం అతని ముద్దులతో నింపేశాడు. సున్నితమైన ప్లేస్లో మొదటిసారి మగవాడి పెదవుల స్పర్శ ఆమెని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఆమె చేతులు తెలియకుండానే అతని వీపుని చుట్టుకున్నాయి. ఊరించే ఎద అందాలకు అడ్డుతెరలా ఉన్న చీరని తొలగించేందుకు ప్రయత్నిస్తున్నాడు అతను. వేరే లోకంలోకి వెళ్ళిన భూమి తిరిగి స్పృహలోకి వచ్చింది. అతను చెయ్యిని పట్టుకుని వద్దు అన్నట్టుగా చూపులు విసురుతూ ఆమె కళ్ళల్లో నుంచి కన్నీరు జారి అతని చెయ్యిని తాకింది. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయిందండి. మరొక ఎపిసోడ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.